ఫ్రెండ్స్, యూట్యూబ్లో కొన్ని సంవత్సరాల ముందు వరకు చూసుకున్నట్టయితే యూట్యూబ్ నుండి మనకు వచ్చే ప్రతి నెల ఫైనల్ పేమెంట్ అనేది వెరిఫై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా యాడ్సెన్స్ అకౌంట్లో లాగిన్ అయ్యి అక్కడ మాత్రమే మన ఫైనల్ పేమెంట్ అనేది చెక్ చేసుకునే వాళ్ళం. ఆ తర్వాత యూట్యూబ్ నుండి మనకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం ఏదైతే ఇప్పుడు యూట్యూబ్లోనే వైటీ స్టూడియోలోనే ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే ఎవ్రీ మంత్ మన యూట్యూబ్ నుండి ఎంత పేమెంట్ వస్తుంది మన బ్యాంక్ అకౌంట్లోకి అక్కడే చూపించడం అయితే జరుగుతుంది. సో దీంతో చాలామంది యాడ్సెన్స్ అకౌంట్ అనేది కంప్లీట్గా మర్చిపోతున్నారు. యాడ్సెన్స్ అకౌంట్ అనేది లాగిన్ అయితే చేయడం అయితే లేదు. ఇది ఎందుకు చెప్తున్నావంటే ఇక్కడ గుర్తుంచుకోండి, మనకు యూట్యూబ్ నుండి పేమెంట్ అంతా కూడా యాడ్సెన్స్ నుండే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడే చాలామంది క్రియేటర్స్ అయితే యాడ్సెన్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ చూసుకోకపోవడం వల్ల లాస్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఒక క్రియేటర్ అయితే ఇదే విధంగా ఇప్పుడు నేను తమ్నేల్లో ఏదైతే పెట్టానో వాళ్ళ పేమెంట్లో థర్టీ పర్సెంట్ పేమెంట్ అనేది పోగొట్టుకోవడం అయితే జరిగింది. ఏంటి దానివల్ల ఎందుకు పోయిందంటే యూట్యూబ్లో మనము మన ఛానల్ మానిటైజేషన్ అనేది చేసుకున్న తర్వాత ఏదైతే మనం ఆ కంప్లీట్ మానిటైజేషన్ ప్రాసెస్లో యుఎస్ ట్యాక్స్ ఫామ్ కూడా ఫిల్ అయితే చేస్తాం కదా, ఆ యుఎస్ ట్యాక్స్ ఫామ్ అనేది ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఎక్స్పైర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఎక్స్పైర్ అయిన తర్వాత మళ్ళీ కొత్త ఫామ్ అనేది రీసబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అలా సబ్మిట్ చేయనట్టయితే ఆ తర్వాత నుండి ఏదైతే ఎక్స్పైరీ డేట్ తర్వాత నుండి మీకు వచ్చే పేమెంట్లో థర్టీ పర్సెంట్ అనేది కట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కొన్నిసార్లు చూసుకున్నట్టయితే కంప్లీట్గా మీ పేమెంట్స్ కూడా హోల్డ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో యుఎస్ ట్యాక్స్ ఫామ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు మానిటైజేషన్ చేసుకున్నప్పుడు ఫిల్ చేసినా సరే త్రీ ఇయర్స్కి ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీరు రీసబ్మిట్ అయితే చేసుకోండి. ఎప్పుడైతే మీరు కొత్త ఫామ్ అనేది సబ్మిట్ చేస్తారో అదేవిధంగా సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో నేను దీనికి రిలేటెడ్గా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది, చూడని వాళ్ళైతే చూడండి. అసలు యుఎస్ ట్యాక్స్ ఫామ్ అనేది ఎందుకు ఫిల్ చేయాలి?